సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ప్రజాప్రభుత్వం అంటున్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కలెక్టర్లతోటి ప్రత్యేక మీటింగు, వాళ్ళకే ఎక్కువ అవకాశం ఇవ్వడం, మంత్రులు వీళ్ళందరూ కూడా ఏమైనా చెప్తే చిన్న చిన్న సవరణలు చెప్పొచ్చు, కానీ పూర్తి స్థాయిలో కలెక్టర్ల అభిప్రాయాల్ని తెలుసుకోవడం, బ్యూరోక్రాట్స్కి ఎక్కువగా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా మొగ్గు చూపిస్తారు అన్నదానికి కంటిన్యూషన్గా సాగుతుంది అని చెప్పి కొంతమంది మాట్లాడే పరిస్థితి. ప్రజావేదిక కూల్చివేతపై కూడా ఈ మీటింగు, మనది నిలబెట్టే పాలన అది కూల్చే పాలన అంటున్న కేశవ్.
ఇప్పుడు అదే కదా మీరు చెప్పే దాంట్లోనే కనిపిస్తుంది వాళ్ళు ఏ మేరకు రాజకీయాలు మాట్లాడుతున్నారు, ఏ మేరకు పాలనా వ్యవహారాలకు పరిమితమయ్యారని. ఇది మూడోదో నాలుగోదో సమావేశం. ప్రతి 3 నెలలకు ఒకసారి సమావేశం కావాలని చంద్రబాబు మళ్ళీ అధికారంలోకి వచ్చాక చెప్పిన మాట అది. నిజంగానే ఆయన కలెక్టర్లతో సమావేశం కావడం, అక్కడ మాట్లాడడం, ఇదంతా ఒక బాగా ఇష్టమైన రాజకీయ క్రీడ.
అవును.
అక్కడ అన్నీ చెప్తూ ఉంటారు. ఈరోజు మాట్లాడింది చూస్తే కూడా ఇప్పుడు దాదాపు 10 నెలలు అయిపోతూ ఉన్నాయి. ఆయన కూడా అన్నారు ఇంకో 2 నెలలు అయిపోతే ఏడాది కూడా అవుతుంది ప్రథమ వార్షికోత్సవం. ఈ సమయంలో కూడా ఆయన ఇంకా గత ప్రభుత్వం అప్పటి చెప్తూ ఉన్నారు. రెండోది పథకాలు, ఒక 6 గ్యారంటీలో లేకపోతే ఇక్కడ సూపర్ 6లో అనేకం ఇంకా అమల్లోకి రావాల్సి ఉంది, వచ్చినవి కూడా అలా అలా ఉన్నాయి. వీటన్నిటిని పట్టాలు ఎక్కించే పని కలెక్టర్లు చేయాలన్నది ఆయన ప్రధానమైన ఉద్దేశం. రెండోది మీరు కీలకంగా ఆయన ఈసారి తీసుకుంది ఏంటంటే విజన్ 2047. విజన్ 2047 దేశానికి నరేంద్ర మోదీకి ఇస్తున్నారు. ఇది కాకుండా ప్రతి నియోజకవర్గానికి విజన్ 2029, అది ఈ 5 ఏళ్ల కోసం ఒక విజన్. అంటే రకరకాల విజన్లు ఉంటాయి ఆయన దగ్గర. దీనికోసం ఒక కమిటీ వేస్తారు. ఆ కమిటీకి ఎమ్మెల్యే అధ్యక్షుడిగా ఉంటాడు, కలెక్టర్ కూడా ఉంటారు, అలాగే ఒక నోడల్ ఆఫీసరు, ఒక 5గురు ముఖ్యమైన అధికారులు ఉంటారు.
ఓకే.
వీళ్ళందరూ అన్ని సమన్వయం చేస్తారు అనేది అక్కడ చెప్తున్న మాట. కాబట్టి ఈ సమావేశంలో అదొక కీలకమైన అంశంగా ఉంటుంది. అంటే గతంలో జన్మభూమి కమిటీలో లేదా ఇట్లాంటివి ఉన్నాయి, వాటి మీద సరే విమర్శలు ఉన్నా వాళ్ళు ఎంచుకున్న పద్ధతి అది. ఇది జన్మభూమి కమిటీ కాకుండా ఈసారి చంద్రబాబు అంటే విజనరీ అన్నట్టే ఈ విజన్ 2047 ఒకవైపు, 2029 1, 2 చేయాలనే కార్యక్రమంలో ఉన్నట్టున్నారు. ఇకపోతే ఈ సమావేశంలోనే కీలకమైన ప్రకటన చేశారు, ఆ పరీక్ష జరుగుతుందని.
ఓకే.
అది మొన్న కూడా వాయిదా పడింది. 16,000 ఉద్యోగాలు ఇప్పటివరకు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు అది పెడతాము, టీచర్లకు తీసుకుంటాము అనే కీలక ప్రకటన చేశారు. అది ఏప్రిల్లో వస్తుందన్నారు. అయితే ఇప్పటికిప్పుడేమి ప్రకటన చేయట్లేదు, ఏప్రిల్లో ఏ సమయంలో వస్తుందో. నిజానికి ఇప్పటికే ఆలస్యం చేశారనే అసంతృప్తి నిరుద్యోగుల్లో పూర్తిగా ఉంది. ఎందుకంటే వర్గీకరణ సమస్య అనుకుంటేనేమో దాని మీద కమిటీ వేశారు, ఏదో అయింది, అదేమి ఇప్పటికిప్పుడు పరిష్కారం కూడా కాదు, రేపు కూడా పరిష్కారం కాకపోవచ్చు, సమస్య రావచ్చు, ఆ పేరుతో దీన్ని వాయిదా వేయటం ఎందుకని. కానీ సమావేశంలో అదే లోకేష్ కూడా అసెంబ్లీలో చెప్పారు, DSC నోటిఫికేషన్ అది ఆయన ఇక్కడ కీలకంగా చెప్పారు.
DSC notification అంటున్నారు. ఓకే.
తర్వాత కొంచెం ఇటు యువ మంత్రులు ఉన్నారు, ఇటు ఉన్నారని కూడా కొంచెం చిన్న చమత్కారం కూడా చేశారు అధికారులు.
సార్, అందులో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు హాజరు కాకపోవడం, అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, లోకేష్ గారు అందరూ కనిపిస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు లేరు.
యా అవును, లేరు. గత 2 సమావేశాల్లో పవన్ కళ్యాణ్ ముఖ్యంగా ఉన్నారు. గత సమావేశంలో అయితే మీకు రావాల్సిన నిధులు వాటి గురించి అడగండి అని కూడా ఆయన తన సహాయకుడినో తన శాఖకు సంబంధించిన అధికారిని ఏదో పురమాయించడం కూడా మనం చూసాం. అంటే రావచ్చేమో సాయంత్రానికి, మనకు ఆయన ప్రోగ్రాం పూర్తిగా తెలీదు, కానీ లేరు. లేకపోవడం మటుకు ఇప్పుడు గమనించవచ్చు మనం. చంద్రబాబు మాట్లాడినప్పుడు కూడా మామూలుగానే మాట్లాడారు, ప్రత్యేకించి ఈ పద్ధతిలో కాకుండా ముఖ్యమంత్రి తన మంత్రులు అన్న పద్ధతిలోనే మాట్లాడారు. కానీ ప్రత్యేకమైన రెఫరెన్సులు ఎవరికి ఇవ్వడం అనేది మనం చూడం, అది కూడా జరిగింది. ఏదైనా మళ్ళీ కొత్త విద్యా సంవత్సరాలు, ఆర్థిక సంవత్సరాలు ఇవన్నీ వచ్చే సమయంలో చంద్రబాబు నాయుడు తన ప్రభుత్వాన్ని, నిజానికి ఇది మొదటి సీరియస్ మీటింగ్ అనుకోవాలి. ఎందుకంటే బడ్జెట్ పూర్తి స్థాయిలో పెట్టడం ఇట్లాంటివన్నీ కూడా జరిగాయి కాబట్టి దీనికోసం ఇంకో అంశం ఉంది, అది మనం విడిగా కూడా చర్చించాలి. ఆ P4 concept అనేది అది కూడా ఈ సమావేశంలో ఆయన దాన్ని కూడా నొక్కి చెప్పారు.
P4 concept.
ఇంకోటేమో అనేక రకాల సేవలు అందించడానికి కలెక్టర్లు ఎలా చొరవ తీసుకోవాలి, కలెక్టర్లు ఎలా అధ్యయనం చేయాలి, చేంజింగ్ ఫేస్ ఆఫ్ కలెక్టర్స్ అన్నది ఇప్పుడు ఎలా ఉంది అన్న అంశాన్ని కూడా యువ కలెక్టర్లని వాళ్ళు కొంచెం ఆయన నొక్కి చెప్పారు. ఒక్కొక్కరికి 20 నిమిషాలు ఇచ్చారు. 20 నిమిషాలలో 10 నిమిషాలు ప్రజెంటేషను, 5 నిమిషాలు వివరణ, 5 నిమిషాలు భవిష్యత్తు, ఇట్లేదో అంటే 20 నిమిషాలు ఒక్కొక్క కలెక్టర్ అక్కడ ఈరోజు 9 మంది, రేపు మిగతా వాళ్ళు మాట్లాడతారని చెప్తున్నారు. సమావేశం ఓకే. అయితే మీరు అన్నట్టుగా ప్రజావేదిక కూల్చివేత అంటే అప్పుడు మొదటి సమావేశం జగన్ అక్కడే జరిపారు కాబట్టి బహుశా కలెక్టర్ల సమావేశం అయినప్పుడంతా ఆ ప్రస్తావన వస్తూనే ఉంటుంది. మిగిలిన ఐదేళ్ళు కూడా మనం సిద్ధం కావచ్చు. అప్పుడు ఆయన అలాగే విపరీతంగా చేశాడు, ఈయన కూడా దాన్ని వాళ్ళ విమర్శ అక్కడ మొదలైంది కదా. కాబట్టి ఆ ప్రజావేదిక కూల్చివేత అనేది మనం వింటూ ఉండాల్సిందే, దానికి ఏమీ మనకు దాని నుంచి మినహాయింపు లేదు. మరి కలెక్టర్లు ఏమన్నా ధైర్యంగా వాస్తవికంగా క్షేత్రస్థాయి అంశాలు చెప్తారా? ఎందుకంటే వర్మ, మనం మాట్లాడుతున్నప్పుడు చాలామంది తెలుగుదేశం వాళ్ళతో సహా వేగంలో కొంచెం ఇదిగా ఉందని, తక్కువగా ఉందని, లేకపోతే కూటమి కావడం వల్ల కొన్ని బ్రేకులు పడుతున్నాయని, మూడోది నిధులు లేకపోవడం అనేది ఒక సమస్యగా ఉందని, గతంలో మాట్లాడితే బటన్ బటన్ డబ్బులు నేరుగా రావటం అన్నది ఒకటి చాలా ఇదిగా ఉండేది, ఆ డబ్బులు రావడంలో ఆలస్యం, ఇది కూడా కొంచెం మన మీద ప్రభావం అని ఇలాంటివన్నీ మనం వింటున్నాం.
హ్మ్.
కలెక్టర్లు మరి ఏ మేరకు క్షేత్ర చెప్పాలి, అలా చెప్తేనే అప్పుడు ఈ సమావేశాలు సార్థకమవుతాయి. ముఖ్యమంత్రి ఇంకో మాట అన్నారు ఆయన, మీరందరూ కేవలం ఇదివరకులాగా కలెక్టర్లు రెవెన్యూ కలెక్షను అందుకోసం కలెక్టర్ అన్న పేరు వచ్చింది బ్రిటిష్ హయాంలో నిజానికి.
హ్మ్.
అది ఒక్కటే కాదు, మీరు డిస్ట్రిక్ట్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ అన్నాడు. ఇది చంద్రబాబుకి ఇష్టమైన ప్రయోగం.
అవును.
నేను చీఫ్ మినిస్టర్ని కాదు సీఈఓనని అంటుండేవాళ్ళు కదా, ఆయన మళ్ళీ ఆ మోడ్లోకి పూర్తిగా ప్రవేశించారు. చంద్రబాబు 2-0 అని పదే పదే అంటున్నారు కదా, 2-0 2-4 అనుకో, నాలుగోసారి అనేది తీసుకుంటే.
హ్మ్. అవును.
సో ఆయన మళ్ళీ ఒకసారిగా విజన్ అనండి, లేకపోతే పథకాలు అనండి, ఇవన్నీ తను మళ్ళీ సీఈఓ అవతారం ఎత్తారేమో అని సందేహం వస్తుంది. నేను మాత్రమే కాదు మీరందరూ కూడా సీఈఓలే అన్నారు. ఎటు తిరిగి కలెక్టర్లు సీఈఓలే, ఎందుకంటే వాళ్ళు ఎన్నికైన ప్రతినిధులు కాదు కదా.
అవును.
కాబట్టి చూడాలి మరి, మొత్తం రాజకీయం కలెక్టర్ల దగ్గర కేంద్రీకృతమై ఉంటుంది వర్మ.
హ్మ్.
పథకాలు అమలు చాలా అంతిమంగా వాళ్ళు సంతకం చేయడం అన్నది అక్కడ చాలా కీలకమవుతుంది.
అవును.
కానీ ఇప్పుడు నియోజకవర్గ కమిటీలను పెట్టిన తర్వాత వీటిలో మళ్ళీ రాజకీయ జోక్యాలు ఎలా ఉంటాయి, ఎమ్మెల్యేలు చైర్మన్లుగా ఉండి వీళ్ళు దాంట్లో ఉన్న తర్వాత ఏమవుతుంది, ఇవన్నీ కూడా మనం చూడాలి. సో ఒక మేజర్ పాలనా పరంగా ఒక కీలకమైన ఘట్టం అనుకోవాలి ఈరోజు జరుగుతున్న సమావేశం.
సో ఈ P4 విధానం అన్నది ఏంటి? పేదలకి మంచి చేయాలనా? దాని ప్రధాన ఉద్దేశం పేద ధనిక వ్యత్యాసం లేకుండా చూడాలి అనే అంశం ఉంది.
నిజంగా దీంట్లో ప్రభుత్వం పాత్ర ఏంటో అర్థం కాదు వర్మ.
ఉగాది నుండి కొత్త పథకం. హ్మ్.
ఖచ్చితంగా చెప్పాలంటే ఇది ఒక ప్రభుత్వం మీదేసుకొని తను ప్రొజెక్ట్ చేసుకోవడానికి చేస్తున్న ఒక ప్రయత్నం అని చెప్పాలి. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇప్పటికే ఉంది, PP, public private partnership PPP అంటుంటారు.
హ్మ్. అవును. పీపుల్.
చంద్రబాబు ఏమన్నారంటే 1999లో నేను పీపీపీ మోడల్ తెచ్చాను, చాలా అద్భుతమైన అభివృద్ధి సాధించింది, దాన్ని మరింత విస్తృతపరిచి ఇప్పుడు నేను 4Pలు తెచ్చాను అంటున్నారు.
హ్మ్.
మొదటిది అప్పుడు తెచ్చిన మోడల్ పూర్తిగా ఆమోదం పొందిందా లేదనేది ప్రశ్న. ఎందుకంటే ఆ తర్వాత ఆయన 2-3 సార్లు ఓడిపోయారు, పక్కన పెడదాం ఆయన, ఓకే సీనియారిటీ ఉంది.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ ప్రైవేట్ ఫిలాంథ్రపిస్ట్ పార్ట్నర్షిప్ అంట. ఫిలాంథ్రపిస్ట్ అంటే దాతలు.
హ్మ్.
ఒక 20% మంది రాష్ట్ర ప్రజలు పేదరికం, నిరుపేదరికంలో ఉన్న వాళ్ళను ఈ PPPP 4P లాగా ఏదైనా PPPP అని పిల్లలు అనే సరదాగా రాజకీయ పార్టీలు జోక్ చేస్తున్నాయి. ఈ PPPP మోడల్లో కొత్త ఏంటో తెలియదు, ఎందుకంటే దాతలు ఇప్పుడు ఉన్నారు.
అవును.
CSR అనండి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనండి, లేకపోతే వ్యక్తిగతంగా గొప్ప గొప్ప దానాలు చేసేవాళ్ళు, అన్నదానాలు ఎంతోమంది ఉన్నారు. మరి ప్రభుత్వం దీన్ని తన ఖాతాలో వేసుకోవాలనుకుంటుందో తెలియదు. ఊరికనే వేయటం కాదు, దీనికోసం ఒక సర్వే కూడా నిర్వహించారు. కలెక్టర్ల ఆధ్వర్యంలోనే, అది కూడా కలెక్టర్లు, ఎంఆర్ఓ వాళ్ళు వీళ్ళందరూ సర్వే చేసి సుమారుగా రాష్ట్రంలో 1,20-30 లక్షల కార్డులు ఉన్నాయి. వీటిలో 200 యూనిట్లకు మించి వాడేవాళ్ళు, 4 చక్రాల వాహనాలు ఉన్నవాళ్ళు, తర్వాత ఫ్రిడ్జ్ ఉన్నవాళ్ళు, ఇలా అందరినీ తగ్గిస్తూ వస్తే 20 లక్షల మంది వెళ్ళారంట.
ఓకే.
ఈ 20 లక్షల మందికి దాతల నుంచి అవి డబ్బులు ఇప్పిస్తారంట, అంటే పెట్టకపోయినా పెట్టే ఇల్లు చూపించు అన్నట్టుగా. కాబట్టి ఇందులో ప్రభుత్వం పాత్ర, సహాయక పాత్ర, లేకపోతే మధ్యవర్తి పాత్ర తప్ప ప్రభుత్వం యొక్క పాత్ర ఏం లేదు. ఉగాది నుంచి దీన్ని ప్రారంభింపజేస్తూ ఉంటున్నారు. ఎట్లా ఉందంటే పరిస్థితి, నేను కొన్ని చెప్తున్నా, పీపీపీ చాలా వినిపిస్తుంది కాబట్టి 4 Ps. ఈ 4 Ps కోసం ప్రభుత్వము దాతలను కొంతమందిని సంప్రదిస్తే ఎవరు పెద్ద ఉత్సాహం చూపించట్లేదట. దాతలు ఉంటే కదా ఇప్పుడు ఎవరైనా కానీ.
అవును.
కాబట్టి దానివల్ల వీళ్ళే కొంతమంది కార్పొరేట్లను, కొంతమంది వీళ్ళను సంప్రదించి కొంచెం ఆ రోజు మీరు ఉండి చేయండి అన్న పద్ధతిలో చేస్తున్నారట. ఏదైనా కానీ గాంధీజీ ఏదో ధర్మకర్తృత్వ సిద్ధాంతం తెచ్చినట్టుగా డబ్బు కలిగిన వాళ్ళు డబ్బు లేని వాళ్ళకి సహాయం చేయాలి, పేదలను ఆదుకోవాలన్నది అదే కొత్త ఇదేం కాదు.
అవును.
దానికి ఒక పెద్ద పేరు, దానికోసం ఒక సర్వే, ప్రజలు కూడా అంత ఉత్సాహం చూపించలేదట. ఇది సర్వే అన్నప్పుడు ఇవేం జరగట్లేదని. కానీ చంద్రబాబు నాయుడుకు దీని మీద చాలా హోప్స్ ఉన్నట్టుగా ఉన్నాయి. ఈ స్కీమ్ అన్నది చాలా చాలా సాధారణమైన, మన సమాజంలో ఎప్పటి నుంచో.